ఈ కథ మీకు పూర్తిగా అర్థం కావాలి అంటే పిల్లలతో కాసేపు గడపాలి. ఆ కథను పూర్తిగా చూస్తే మీకు ఇది అర్థమవుతుంది. జ్ఞాపకాలు ఎంతో మధురమైనవి. అలాంటిది 90s జ్ఞాపకాలంటే మరింత. అందరూ ఎదురు చూస్తున్న 90s కాలం కదా. ఇక శనివారం సాయంత్రం వచ్చింది. కొడుకు లక్షిత్ ప్రదీప్ని ఇలా అడుగుతాడు, నాన్నా 90s కాలం అన్నావు కదా, అదేంటో చెప్పు నాన్నా అని. ప్రదీప్, ఒరే లక్షిత్, ఆ కాలం ఎన్నో మధురమైన జ్ఞాపకాలతో నిండి ఉందిరా. ఎందుకంటే అప్పట్లో మీలా మాకు మొబైల్ ఫోన్లు ఉండేవి కాదు. స్కూల్ విడిచిపెట్టగానే ఏరా పోరా అని సరదాగా మాట్లాడుకుని ఆడుకునేవాళ్ళం. అవునా నాన్న, ఇంకా ఎలా ఉండేవారు చెప్పు నాన్న, వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని ఆతృతగా లక్షిత్ ప్రదీప్ని అడుగుతాడు. ముందు భోజనాలు చేయండి, తినేసిన తర్వాత నేను కూడా నా చిన్ననాటి కబుర్లు చెప్తాను అని అంటుంది అరుణ. ఓ సరేనమ్మా, నువ్వు చెప్పే చిట్టి కథలంటేనే నాకు చాలా ఇష్టం. అలాంటిది నీ చిన్ననాటి కబుర్లంటే బేగ పెట్టమ్మా, భోజనాలు త్వర త్వరగా చేసేసి మీ కథలు వింటామమ్మా అని మిషిత అంటుంది. పిల్లల ఉత్సాహం చూసి ప్రదీప్, అరుణ మురిసిపోతుంటారు. అందరూ పడుకున్న సమయంలో ప్రదీప్ ఇలా అంటాడు, అరే లక్షిత్, కొంచెం కొంచెంగా చెబితే ఏం బాగుంటుందిరా. ఆ రోజుల్లో ఉదయం నుంచి రాత్రి పడుకునేదాకా అలాగే మేమేమేం చేసేవాళ్ళమో అన్నీ చెప్తాం. మీరు కూడా మాతో పాటు రండి మా జ్ఞాపకాల్లోకి అని అంటాడు. అరుణ, పదండి 90s కాలంలోకి వెళ్దాం అని అంటుంది. తెల్లవారుజామున కోడికూతులు. లక్షిత్ తన చిన్నప్పటి నాన్నను చూసి, నాన్న మీరు చిన్నప్పుడు భలే ఉన్నారు అని అంటాడు. అబ్బా ఏంటి ఈ సౌండ్స్? నానా ఇవేరా కోడికూతలు, మీరిప్పుడు వినలేకపోతున్నారు, అందుకే ఏంటి అని అడుగుతున్నావు అని అంటాడు ప్రదీప్. లక్షిత్, అమ్మ బాబోయ్, ఇవి లేచినంత వరకు అరవడం ఆపడం లేదేంటి నాన్నా? అవునరా, మీరు అలారం ఆపితే ఆగిపోతుంది, కానీ మాకు ఈ కోడికూతలు మేము లేచినంత వరకు కూడా ఆపవు. అవునా? ఇక ఇటువైపు అరుణ వాళ్ళ ఇల్లు. అరుణా, అరుణా, లే, లేచి గుమ్మంతుడు అని అరుణ వాళ్ళమ్మ అరుస్తుంది. మిషిత పక్క నుండి, అమ్మా అమ్మమ్మేంటి ఇంత పెద్దగా అరుస్తుంది అని అడుగుతుంది. మరి ఈ కాలంలో అందరు అమ్మలు ఇలాగే అరిచి లేపేవారు. పద పద బయటికి, గుమ్మం తుడకపోతే అమ్మ ఇంకా తిడుతుంది అని బయటికి తీసుకొస్తుంది. అబ్బా అమ్మా, ఈ నేలేంటి ఇంత చల్లగా ఉంది? మరి తెల్లవారుజామున ఇలాగే ఉంటుంది మిషిత, నువ్వెప్పుడూ ఇంత పెందలాడే లేచింది లేదు కదా అని అరుణ అంటుంది. అమ్మా ఈ పక్షులు భలే అరుస్తున్నాయమ్మా.
అవును మిషిత, ఈ పక్షుల శబ్దాలు ఇప్పటి పిల్లలకు వినపడ్డం లేదు. అది చాలా తక్కువైపోయింది. కానీ వాటి కిలకిల రావాలే మా చెవులకు మంచి సంగీతం. ఆ అమ్మో, గబగబా గుమ్మం తుడిచేయాలి, అమ్మ చూస్తే తిడుతుంది అని అరుణ అనుకుంటుంది. మిషిత, అబ్బో అమ్మా, అమ్మమ్మంటే నీకింత భయమా అని మిషిత అడుగుతుంది. అవును మిషిత, అమ్మమ్మంటే నాకు చాలా భయం, అలాగే ఎంతో ప్రేమ కూడా. అమ్మా నాన్నల మాట తప్పనిసరిగా వినేవాళ్ళం. ఇక ప్రదీప్ బ్రష్ చేయడానికి బయటికి వస్తాడు. ప్రదీప్ వాళ్ళ నాన్న బండి తుడుస్తుంటాడు. అరే ప్రదీప్, బండి చాలా ధూళి పట్టేసిందిరా, తుడుస్తున్నా అయినా పోవడం లేదు, కొంచెం ఈ బండి కడిగే అని వాళ్ళ నాన్న అంటాడు. ప్రదీప్, సరే నాన్న. పక్కన లక్షిత్, నాన్నా మీకు స్కూల్కి టైం అవ్వడం లేదా, తాతగారికి హెల్ప్ చేస్తానంటున్నారు అని అడుగుతాడు. ప్రదీప్, లక్షిత్ మా స్కూల్ 9 గంటలకి రా, అయినా నా సొంత బండి ఉంది కదా, నన్ను టైంకి స్కూల్కి తీసుకెళ్ళిపోతుంది అని అంటాడు. ఏంటి ఈ ఏజ్లో సొంత బండి ఇచ్చారా? ఏది నాన్న మీ బండి నాకు చూపించండి అని లక్షిత్ అడుగుతాడు. ప్రదీప్, అదిగోరా చూడు అని చూపిస్తాడు. లక్షిత్, ఏంటి సైకిలా? అదే నన్ను రోజు టైంకి తీసుకెళ్తుందిరా, మీలా బస్సుల్లో వెళ్ళేవాళ్ళం కాదు అని అంటాడు ప్రదీప్. లక్షిత్, నానా ట్యాప్స్ లేవు, నీళ్ళు ఇందులోంచి తీసుకుంటున్నారేంటి అని అడుగుతాడు. ప్రదీప్, ఒరే లక్షిత్, మాకు ట్యాప్స్ ఉండేవి కాదురా, ప్రతి ఇంటికి ఒక నెయ్యి లేకపోతే ఇలా బోర్ పంపు ఉండేది. వీధికో బోర్ పంపు ఉండేది, లేకపోతే ఒక నెయ్యి కూడా ఉండేది. అందులోంచి నీళ్లు తోడుకుని అన్నింటికీ వాడుకునేవాళ్ళం. మంచినీటికైతే వీధి కుళాయిలు ఉండేవి, అంటే ట్యాప్స్ అన్నమాట. అక్కడి నుంచి నానమ్మ నీళ్లు అంటే మంచినీళ్ళు తీసుకుని వచ్చేది. లేదంటే ఆ పని కూడా నాకే అప్పచెప్పేవారులే అని అంటాడు ప్రదీప్. అదేంటి నాన్న బయటనే స్నానం చేసేస్తున్నావు, బాత్రూమ్స్ లేవా మీకు అని లక్షిత్ అడుగుతాడు. ప్రదీప్, ఉన్నాయిరా, ఎందుకు లేవు, కానీ అవి మీ నాన్నమ్మ మీ అత్తయ్య వాడుకుంటారు, నేను తాతయ్య అయితే బయటన స్నానం చేసేవాళ్ళం అని అంటాడు. లక్షిత్, ఓ నేచర్ బాత్రూమ్స్ అన్నమాట <laughs> అని నవ్వుకుంటాడు. అరుణ వాళ్ళింటి దగ్గర మిషిత అరుణాని ఇలా అడుగుతుంది, అమ్మా ఈ పిండితో ఏం చేస్తున్నావు? అరుణ, ముగ్గు పెడుతున్నానమ్మా అని అంటుంది. మిషిత, మరి ఇప్పుడు ఇంటి దగ్గర పెట్టడం లేదేంటమ్మా అని అడుగుతుంది. అరుణ, ఉదయాన్నే టైం ఉండకపోవడం వల్ల ఈ పనులేవి చేయలేకపోతున్నాను మిషిత అని బదులిస్తుంది. అరుణ, గబగబా స్నానం చేసి స్కూల్కి బయలుదేరమ్మా అని అరుణ వాళ్ళ నాన్న అరుపు వినిపిస్తుంది. మిషిత, అమ్మా తాతయ్య ఏంటి ఇంత ఉదయాన్నే ఎక్కడికో వెళ్తున్నారు అని అడుగుతుంది. అరుణ, తాతయ్య పొలానికి వెళ్తున్నారమ్మా. ఆ తాతయ్యకి ఏం జాబ్ లేదా అని అడుగుతుంది మిషిత.
లేదు మిషిత, ఈ కాలంలో ఎక్కువ మంది పొలం పనులు చేసుకుంటూ ఉండేవారు. ఓ అమ్మా, ఆవులు, గేదెలు, కోళ్ళు అన్నీ ఇంటి చుట్టే ఉన్నాయి, మీకు ఇబ్బందిగా ఉండదా అని అడుగుతుంది. అరుణ, లేదు మిషిత, ఈ ఆవులు, గేదెలు, కోళ్ళు మాకు ఎన్నో రకాలుగా ఉపయోగపడేవి. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అన్నీ అమ్మమ్మ ఈ ఆవులు గేదెల నుంచి వచ్చే పాల నుండే తయారు చేసేది. కోళ్ళ నుండి అయితే గుడ్లు ఎప్పుడూ ఇంట్లో ఉండేవి అని సమాధానమిస్తుంది. ఇక ప్రదీప్ వాళ్ళ ఇంటివైపు, అమ్మా కూరగాయలు తీసుకోండి అని కూరగాయలు అమ్మే అతను వస్తాడు. లక్షిత్, నాన్న ఈ రోజుల్లో కూడా హోమ్ డెలివరీ ఉందా ఏంటి అని అడుగుతాడు. ప్రదీప్, అదేం లేదురా, అప్పటి రోజుల్లో అయితే వస్తువులు మనకి నచ్చినవి ఆన్లైన్లో షాపింగ్ చేసి హోమ్ డెలివరీ చేసేవారు. ఇప్పుడు ఏంటంటే వస్తువులు మన ఇంటికే వస్తాయి, మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు, మనం డబ్బులు ఇచ్చి తీసుకోవాలి డైరెక్ట్ అన్నమాట. ఓ భలే ఉంది నాన్న అని అంటాడు. సరే సరే, నాకు స్కూల్లో టైం అవుతుంది, పద పద అని ప్రదీప్ అంటాడు. లక్షిత్, బాబోయ్ నాన్న ఈ ఇడ్లీ షేప్ ఏంటి ఇలా ఉంది అని అడుగుతా. ఆ మాటలకు ప్రదీప్, ఒరేయ్ వీటిని గ్లాస్ కుడుములు అంటారా, ఇది చాలా బలమైన ఫుడ్, దీనికి కాంబినేషన్గా నాన్నమ్మ పల్లీల చట్నీ, టమాటా చట్నీ చేస్తుంది, హా భలే ఉంటుంది, తిను తిను అని అంటాడు. లక్షిత్ ఆ ఇడ్లీలను ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటాడు. అబ్బా నాన్న ఈ టేస్ట్ భలే ఉంది, ఈసారి అమ్మకు చెప్తా ఇలా చేయమని అని అంటాడు. త్వరగా తిను, స్కూల్కి బయలుదేరాలి అని అంటాడు ప్రదీప్. ఇక అరుణ వాళ్ళింట్లో అరుణ దేవుడు పూజ చేసుకుంటుంది. మిషిత ఇలా అడుగుతుంది, అమ్మా నువ్వు చిన్నప్పటి నుంచి పూజ చేసుకునేదానివా అని. అరుణ, అవును మిషిత, నేను చిన్నప్పటి నుంచి పూజ చేసుకునేదాన్ని. రోజు అమ్మమ్మ పూజ చేసుకోమని చెప్తూ ఉండేది. ఒకవేళ చేయకపోతే అమ్మమ్మ ఊరుకునేది కాదు, తిట్టేది అని అంటుంది. మిషిత, మరి నువ్వు నాకెప్పుడూ చెప్పలేదేంటమ్మా అని అడుగుతుంది. అరుణ, మీరు ఉదయం లెగడమే చాలా లేటుగా లేస్తారు, ఇక మీరు ఈ పనులన్నీ ఏం చేస్తారు అని చెప్తుంది. అరుణ, పద పద స్కూల్కి బయలుదేద్దాం, అసలే నడిచి వెళ్ళాలి అని అంటుంది. మిషిత, అదేంటి బస్సు రాదా అమ్మా అని అడుగుతుంది. అరుణ, లేదమ్మా మాకు స్కూలు ఊర్లోనే, నడిచి వెళ్ళిపోతాం అని సమాధానమిస్తుంది. ఓ మరి మాకు కూడా ఊర్లోనే కదమ్మా అని అడుగుతుంది మిషిత.
మనకు కూడా ఊర్లోనేనమ్మా, కానీ మనకు వాహనాలు ఎక్కువగా ఉండడం వల్ల రోడ్లు ఎక్కువగా ఖాళీగా ఉండవు. దానివల్ల పిల్లలు ఎలా వెళ్తారో అని మేమందరం స్కూల్ బస్సుల్లో పంపించేస్తాం. కానీ మా కాలంలో అన్ని వాహనాలు ఉండేవి కాదు, రోడ్లన్నీ ప్రశాంతంగా ఉండేవి అంటూ రోడ్డు మీద నడిపిస్తూ తీసుకెళ్తుంది. ఇక స్కూల్ వచ్చేస్తుంది. అందరూ ప్రార్థన చేసుకుంటారు. అమ్మా, మాకు కూడా జనగణమన, వందే మాతరం, సారే జహాసే అచ్చా అన్నీ పాడిస్తారు, మీకు కూడా అంతే కదా అని అంటుంది. మాకు కూడా అంతేనమ్మా, పద క్లాస్లోకి వెళ్దాం అని తీసుకుని వెళ్తుంది. గుడ్ మార్నింగ్ టీచర్ అని అందరూ టీచర్కి విష్ చేస్తారు. అమ్మా, మీ టీచర్ కూడా చాలా బాగా పాఠాలు చెప్తున్నారు మా టీచర్లాగే అని మిషిత అంటుంది. ఇక ఇటువైపు ప్రదీప్ కూడా స్కూల్కి వెళ్తాడు. నానా నానా, మీ టీచర్స్ బాగా చెప్తున్నారు, కానీ మీకు మెటీరియల్స్ అవి ఏమి ఉండవా? లీడర్ టీచర్ మాత్రమే నోట్స్ డిక్టేట్ చేస్తున్నారు అని అడుగుతాడు లక్షిత్. అవునరా, మేము నోట్స్ రాసుకునే వాళ్ళం, టీచర్ మాకు నోట్స్ ప్రిపేర్ చేస్తారు, అదే ఫాలో అయ్యేవాళ్ళం. ఒక మెటీరియల్ ఉండేది, దాన్నే ఆల్ ఇన్ వన్ అంటాం. అన్ని సబ్జెక్ట్స్ అందులోనే ఉండేవి, అవే చదువుకునే వాళ్ళం అని అంటాడు. అవును నాన్న, ఉదయం నుండి చూస్తున్నా maths, Telugu, Hindi, English, science and social ఈ సబ్జెక్ట్సే ఉన్నాయి. మరి IIT maths, coaching, special English skills, ఇంకా అదర్ సబ్జెక్ట్స్ ఉండాలి కదా, అవేంటి లేవేంటన్నా అని అడుగుతాడు లక్షిత్. అదేరా మీకు మాకు తేడా, మేము ఉన్న సబ్జెక్ట్స్ని పొందికగా చదువుకొని మార్కులు సంపాదించుకునేవాళ్ళం. మీకేమో ఊరన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఇంకా పెద్ద అయిన తర్వాత చదవాల్సింది కూడా ఇప్పటి నుంచే చదివించేస్తూ ఉంటారు. మీ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి మిమ్మల్ని వేపుకు తింటున్నారు. మేము కూడా అలాగే ఆలోచించి పంపించేస్తున్నాంలే, అది మంచిది ఇది మంచిది అని. కానీ ఇప్పటి రోజుల్లోని ఇదే మంచిది, మా కాలం రోజుల్లోని అదే మంచిది అని అంటాడు. నాన్నా, మీ చదువులే బాగున్నాయి, ఒత్తిడి లేనిది. మాకైతే రేపు ఏ టెస్ట్కి ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్ట్ రిఫర్ చేయాలి అని ఆలోచిస్తూ ఉండేవారు అని లక్షిత అంటాడు. ఇక అరుణ వాళ్ళ స్కూల్లో లంచ్ బెల్ అయింది. అదేంటమ్మా అందరూ అలా గుండ్రంగా కూర్చున్నారు? ఓ లంచ్ కూడా షేర్ చేసుకుంటున్నారు, మీ టీచర్ ఏమనరా అని అడుగుతుంది మిషిత. అరుణ, లేదు మిషిత, మా టీచర్ ఏమనరు, మేము లంచ్ అందరం పంచుకుంటాం, సరదాగా నవ్వుకుంటూ తింటాం అని అంటుంది. ఇక సాయంత్రం ఇక ఇటువైపు ప్రదీప్ వాళ్ళ స్కూల్లో.
సాయంత్రం స్కూల్ విడిచిపెట్టే సమయం. ప్రదీప్ తన స్నేహితులతో ఆడుకునే తీరు చూసి లక్షిత్ ఆశ్చర్యపోతాడు. నాన్నా, నువ్వు గంట నుంచి మీ స్నేహితులతో క్రికెట్, వాలీబాల్ ఇంకా ఫుట్బాల్ ఆడుతున్నావు, అయినా నీకు అలసట రావట్లేదేంటి? నువ్వు చాలా ఎనర్జెటిక్ నాన్నా. అదే నేనైతే ఈ పాటికి నీరసించిపోయేవాణ్ణి అని అంటాడు. అందుకే చెబుతాన్రా బలమైన ఫుడ్ తినాలి అని. రారా జామకాయలు అమ్ముతున్నారు తిందాం అని అటువైపు తీసుకుని వెళ్తాడు. లక్షిత్ ఆ కారం పెడుతున్న జామకాయలను చూసి, ఇదేంటి నాన్న ఇవి తింటావా? ఇవే తింటాన్రా, ఇవే మా స్నాక్స్. ఏంటి ఇవా? హా, జామకాయలు, ఊరబెట్టిన ఉసిరికాయలు, చిట్టి సమోసాలు, కొబ్బరుండలు, సున్నుండలు, తేనుండలు, ఇవన్నీ మాకు ఎంతో ఇష్టమైన స్నాక్స్, చాలా రుచికరంగా ఉండేవి తెలుసా అని ప్రదీప్ అంటాడు. లక్షిత్, నానా నువ్వు చెప్తుంటే నాకు కూడా తినాలనిపిస్తుంది, ఇలాంటివి తెప్పించి నాన్న ఇంటి దగ్గరికి తిందాం అని అంటాడు. సరే సరే. అలా ఇంటికి వచ్చేసరికి 6 అవుతుంది. నానా, ఉదయం నుండి అలుపు లేకుండా తిరుగుతూనే ఉన్నావు, నీకు అలసట రాలేదా అని లక్షిత్ అడుగుతాడు. ప్రదీప్, రాలేదురా, పద పద ఫ్రెండ్స్తో పాటు కలిసి నాటకానికి వెళ్తున్నాను అని అంటాడు. ఏంటి మళ్ళీ వెళ్ళాలా? బేగా రా, తాతయ్య ఇంటికి వచ్చేసరికి ఇంటికి వచ్చేయాలి, లేకపోతే బెల్ట్ తీస్తారు, అట్నుంచి వచ్చాక హోంవర్క్ కూడా చేయాలి, లేకపోతే నానమ్మ చీపురు కట్ట పట్టుకుంటుంది అని అంటాడు. అబ్బో నానా, నీకు తాతయ్య నానమ్మ అంటే ఇంత భయమా అని లక్షిత్ అడుగుతాడు. ప్రదీప్, మరి వారు నా తల్లిదండ్రులురా, వారికి భయపడకపోతే ఇంకెవరికి భయపడాలి? అయినా నేను భయపడడం లేదు, వాళ్ళకి గౌరవం ఇస్తున్నాను అని అంటాడు. లక్షిత్ తన మనసులో, అవును నేను అమ్మా నాన్నల దగ్గర ఇంతే పొందుకగా ఉండాలి అని అనుకుంటాడు. ఇక బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేస్తారు ఇద్దరు. ఇంటికి వచ్చాక ప్రదీప్ హోంవర్క్ చేసుకుంటాడు. ఇక చాలా చీకటి పడుతుంది. నానా నానా ప్రదీప్ రారా భోంచేద్దువు గాని నాన్నగారు పిలుస్తున్నారు అని ప్రదీప్ వాళ్ళమ్మ పిలవగానే ప్రదీప్ బుక్కులు ఎక్కడికక్కడ టకటకా పెట్టేసి పరిగెడతాడు. అప్పుడు తెలుస్తుంది లక్షిత్కి, ఓ తండ్రికి గౌరవం ఇలా ఇవ్వాలా, తను చేసిన పనులు కూడా తనకు గుర్తుకొస్తాయి. నాన్నకి నేను ఎప్పుడూ ఇంత గౌరవం ఇవ్వలేదు, నాన్న అవి తలుచుకుని ఎంత బాధపడ్డారో ఏంటో. అయినా రే లక్షిత్ ఇటు రారా అని ప్రదీప్ పిలుస్తాడు. ఇంకా ఆలోచనలన్నీ మానేసి లక్షిత్ అటువైపు వెళ్తాడు. చూడరా, నాకెంతో ఇష్టమైన సాంబార్, బంగాళదుంప ఫ్రై, గుత్తి వంకాయ కూర, టమాటా పచ్చడి, ఇంకా అప్పడాలు, ఇవి చెక్కలురా చాలా బాగుంటాయి అన్నంతో నంచుకుని తింటే అని అంటాడు.
ప్రదీప్ ఒక్కొక్క పదార్థం గురించి వివరించి చెప్తూ ఉంటే లక్షిత్ ప్రదీప్ వైపే చూసుకుంటూ ఉండిపోతాడు. నానా, నువ్వు ఒక్కో పదార్థం గురించి చెప్తూ ఉంటే అవి టేస్ట్ తెలియకపోయినా రుచి చూడాలనే కోరిక మాత్రం పుడుతుంది నాన్న అని అంటాడు. మరి లేటెందుకురా, గబగబా తినేసేయ్, ఆరు బయట కూర్చుందాం, నానమ్మ మంచి కథలు చెప్తుంది, నిద్ర కూడా బాగా వచ్చేస్తుంది అని అంటాడు. ఇక అరుణ వాళ్ళ ఇంట్లో అరుణ మిషిత కూడా ఇద్దరూ ఇంటికొచ్చేస్తారు. ఇంటికొచ్చిన తరువాత గబగబా బట్టలు మార్చుకుని పువ్వులు వేరడానికి బయలుదేరుతుంది అరుణ. మిషిత ఇలా అడుగుతుంది, అమ్మా ఉదయం నుంచి స్కూల్లో ఉండి వచ్చావు కదా, కాసేపు విశ్రాంతి తీసుకోవా అని అడుగుతుంది. అరుణ, మిషిత నాకేమీ అలసటగా అనిపించడం లేదు, ఈ పని నేను రోజు చేసుకుంటున్నదే. దీని తర్వాత అమ్మమ్మకి వంట పనిలో సాయం చేస్తాను, తర్వాత నా హోంవర్క్ కంప్లీట్ చేసుకుంటాను, ఈ లోపల నా స్నేహితురాళ్ళు వస్తారు, వాళ్ళతో కాసేపు ఆడుకుంటాను, ఇక చీకటి పడిపోతుంది, భోజనాలు చేసేసి పడుకుండిపోవడమే అని అంటుంది. ఆ మాటలు విన్న మిషిత, అమ్మా రోజంతా ఇంత తొందరగా ఎలా గడిచిపోయిందమ్మా, అసలు కంగారు లేదు, ఏమవుతుందో అని భయం లేదు, టెస్టులు లేవు, ఆ టెస్టులు రాయాలనే టెన్షన్ కూడా లేదు, అమ్మా ఈ రోజులే చాలా బాగున్నాయమ్మా అని అంటుంది మిషిత. ఇటు లక్షిత్ నానమ్మ ఇక ఇటువైపు లక్షిత్ వాళ్ళ నానమ్మ దగ్గర కథలు వింటూ వింటూ నిద్రలోకి జారుకుంటాడు. పొద్దున్నవుతుంది. అరుణ పిల్లలిద్దరినీ లేపుతుంది. పిల్లలు నిద్ర నుండి లేవగానే, అమ్మా మీ 90s కాలం చాలా బాగుంది, అసలు ఎంత బాగుందమ్మా, చాలా ఆరోగ్యకరమైన ఆహారం తింటున్నారు, ఆ పంటలు పొలాలు మీ ఫ్రెండ్స్ ఆటలు ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా ఉన్నదమ్మా, అలాగే ఆ రోడ్లు కూడా ఎంత ప్రశాంతంగా ఉన్నాయో అని ఇద్దరికిద్దరు పొగడ్తలో స్టార్ట్ చేస్తారు. చెల్లి నీకు తెలుసురా, నాన్న వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంత ఆడుకున్నా అసలు అలసిపోవడం లేదు అని లక్షిత్ మిషితతో అంటాడు. ఆ మాటలు విన్న ప్రదీప్ అక్కడికి వచ్చి, అవునరా మరందుకే అన్నాను 90s కాలం అంటే అలసిపోని కాలం అని. మీరు మొబైల్స్ చూసి చూసి మీ ఎనర్జీని అక్కడే సగం పోగొట్టుకుంటున్నారు. టెక్నాలజీని మంచి పనికి ఉపయోగించుకోవాలిరా, అలా అని అదే పనిగా వాటికి ఎడిక్ట్ అయిపోవడం కాదు. దానివల్ల మీకు బేగా అలసట వస్తుంది, తిండి మీద ధ్యాస పోతుంది. అందుకని సమయం దొరికినప్పుడు మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఆడుకోండి, లేకపోతే అమ్మా నాన్నలకి సాయం చేస్తూ వాళ్ళతో కాలాన్ని గడపండి అని ప్రదీప్ చెప్తాడు. అవును నాన్న, మీరు చెప్పింది నిజమే. ఈ రోజు నుంచి మొబైల్ వాడకం తగ్గిస్తాం, టైం దొరికినప్పుడల్లా మీతో గడపడానికి ప్రయత్నిస్తాం.
మీరు మీ అమ్మా నాన్నలకి ఇచ్చే గౌరవం, ప్రేమ మమ్మల్ని బాగా ఇన్స్పైర్ చేసింది నాన్న. ఇక నుంచి ఆ విధంగానే మేము మీతో ఉంటాం నాన్న. ముందంతా చేసిన పనులకు మమ్మల్ని క్షమించండి అని అంటారు. పిల్లల మాటలు విన్న ప్రదీప్, అరుణ ఎంతో సంతోషిస్తారు. అంతే కదండి, పిల్లల మనసు ఎంతో సున్నితమైనది. వాళ్ళకి చెప్పే విధంగా చెప్పి చూస్తే వాళ్ళే మారుతారు. చదువుకుంటున్న పిల్లలకి ఎంతో ప్రెజర్ ఉంటుంది. పోటీ పడే ఈ కాలంలో పిల్లలను పోటీదారులు చేస్తున్నాం. ప్రకృతి అందాల గురించి వర్ణిద్దాం, మన నేల మట్టి వాసన చూపిద్దాం. చదివి అలసిపోయిన ఆ కళ్ళకి మంచి నీతి కథలు చెప్పి హాయిగా నిద్రపుచ్చుదాం. మన పిల్లలను మనమే కాపాడుకుందాం. ఈ కథ మీకు నచ్చిందని భావిస్తున్నాను. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అన్నట్టు కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఈ కథలో ఇంకా మన 90s అనుభూతులు ఏమైనా